కోపడకండి అంత శబ్దం వస్తుందని అనుకోలేదు నిన్ను నిన్న బయటికి తీసుకెళ్తే అంత మాట అనకండి ఈ వేట నాకు మాత్రం ఇష్టం అన్నా ఏం చేయం చెప్పండి ఎక్కువ సంతోషం గాని బాధ గాని కలిగినప్పుడు వీళ్ళు వాటంతట అవే దగ్గరవుతాయి నోటి దగ్గరికి వెళ్ళిపోతాయి లోపలి నుంచి గాలి వస్తుంది బయటి శబ్దం వస్తుంది ఇవన్నీ నాకు తెలియకుండానే జరిగిపోతాయండి నా వల్ల కాదే ఏలేసే పెళ్లాన్ని ఏలుకోలేదు ఇవాళ రేపు వకీల్ గారిని కలిసి నీకు విడాకులు ఇచ్చేస్తా అంటే ఏంటండి ఒత్తువారు నీకు నాకు ఇక ఏ సంబంధం లేదని కాగితం ఇస్తారు అది